Hi అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను పిల్లలకి కిచిడి చేస్తున్నానండి. ఈ ఫుడ్ పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే ఇందులో మనం పప్పు దినుసులు అలాగే మన కూరగాయలు వేసుకుంటాం కాబట్టి చాలా మంచి ఫుడ్ అండి ఇది పిల్లలకి. ఈ ఫుడ్ టూ ఇయర్స్ అబోవ్ ఉన్న పిల్లలకి హ్యాపీగా పెట్టేయచ్చండి. టూ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి ఎందుకు పెట్టొద్దని అంటున్నానంటే, ఇందులో అన్ని పప్పు దినుసులు అలాగే వెజిటేబుల్స్ కూడా వేస్తాం కదా, పిల్లలకి కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి నేను టూ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి పెట్టండి. కానీ ఒక్కొక్క ఒక పప్పు వేసి ఒక కూరగాయ వేసి అలా పెట్టండి. నేను వచ్చేసి ఆలుగడ్డ, క్యారెట్, మెంతికూర, టమాటా వేసి కిచిడి చేస్తున్నానండి. నేను కంపల్సరీ కిచిడి చేసినప్పుడల్లా అందులో ఆకుకూర వేసి చేస్తాను. తప్పనిసరిగా ఆకుకూర లేనప్పుడు ఓన్లీ క్యారెట్, ఆలుగడ్డ వేసే చేస్తానండి. ఇంకోటి ఏంటంటే నేను వంటలన్నీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. లాంగ్ వీడియోలలో వ్లాగ్స్ మాత్రం అప్లోడ్ చేస్తాను. ఈ వంటలు లెంత్ అయిపోతున్నాయి, ఎవరు చూడట్లేరు అనే అనే ఉద్దేశంతోన అన్ని షార్ట్ వీడియోలోనే వంటలు చేసేస్తాను. లాంగ్ వీడియోలో మాత్రము వ్లాగ్సే ఉంటాయండి ఓన్లీ. బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం సిమ్ములో పెట్టే వంట చేయండి, హైలో పెడితే తొందరగా మాడిపోతాయి, ఉడకవన్నమాట. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇవి కారము, పసుపు, ఉప్పు అనేటివి బాగా వెజిటేబుల్స్కి పట్టాలన్నమాట. అప్పుడే ఆ వెజిటేబుల్స్ అనేటివి తింటున్నా కూడా అవే టేస్ట్ ఉంటాయి కాబట్టి మంచిగా కలుపుకోండి, మాడు పట్టకుండా చూడండి. మనం గీ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్ల పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, అంత బాగుంటుందండి.
ఇవి వచ్చేసి నేను మార్నింగ్ నానబెట్టానండి పప్పు దినుసులు అలాగే బియ్యము మార్నింగ్ నానబెట్టాను, ఆఫ్టర్నూన్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా అందులో వేసి కలుపుకోవాలి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అందులో వేసి కలుపుతుండండి. ఇలా చేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది తొందరగా. అంటే ఆ పసుపు కారం అంతా వేసాం కదా, అవి కూడా వీటికి పడుతుందన్నమాట. మనం వన్ గ్లాస్తోన బియ్యం పప్పులన్నీ ఉంటే one and half glass water వేసుకొని వీటిని అంతే వీటిని విజిల్కి పెట్టుకోవాలండి. అంతే అండి.
తొందరగా అయిపోతుంది. అలాగే తక్కువ టైంలో పిల్లలకి హెల్తీ ఫుడ్ అంటే ఇదేనండి. నేను ఫైవ్ విజిల్స్ పెడతాను. ఆల్రెడీ మనము పప్పు బియ్యం నానబెట్టాం కాబట్టి ఐదు విజిల్ అయితే సరిపోతుంది. ఐదు విజిల తర్వాత మనం ఇలా గాలి తీసుకోవాలి. తీసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉడికినాయో. మీకు వాటర్ ఉండొద్దు అనుకుంటే మళ్ళీ స్టవ్ పైన పెట్టి విజిల్ లేకుండా నార్మల్గా ఐదు నిమిషాలు అలా ఉడకబెట్టండి, అంతే. Thank you for watch video.